పెద్దపల్లి జిల్లా కేంద్రంలో Telangana senior inter district kho kho championship పోటీలు నిర్వహిస్తున్న పెద్దపల్లి ఖోఖో అసోసియేషన్ కు పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ తరపున 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షులు బి గంగయ్య, ప్రధాన కార్యదర్శి కొట్ట సదానందం ఆదేశాల మేరకు ఆర్థిక సహాయం అందజేసినట్టు recreation club executive committee member Akkapaka Tirupati తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో 3 రోజులుగా పెద్దపల్లి ఖోఖో అసోసియేషన్ ఆధ్వర్యంలో Telangana senior inter district kho kho championship పోటీలు జరుగుతున్నాయి. రాష్ట్ర స్థాయి ఖోఖో ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహిస్తున్న పెద్దపల్లి ఖోఖో అసోసియేషన్ కు పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ తరపున 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా Peddapalli recreation club executive committee member Akkapaka Tirupati మాట్లాడుతూ పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షులు ఆర్డీఓ బి గంగయ్య, ప్రధాన కార్యదర్శి కొట్ట సదానందం ఆదేశాల మేరకు పెద్దపల్లి ఖోఖో అసోసియేషన్ కు 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేసినట్టు తెలిపారు. సోషల్ యాక్టివిటీస్ లో పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ ముందుంటుందని అన్నారు. రాబో రోజుల్లో పెద్దపల్లి ఖోఖో అసోసియేషన్ కు పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ సహాయ సహకారాలు అందజేస్తుందని, క్రీడలను ప్రోత్సహిస్తుందని తెలిపారు. రాష్ట్ర స్థాయి ఖోఖో ఛాంపియన్షిప్ నిర్వహిస్తున్న పెద్దపల్లి ఖోఖో అసోసియేషన్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు.
ఖోఖో ఈ రాష్ట్ర స్థాయి ఖోఖో టోర్నమెంట్ జరగడం ఎంతో సంతోషమైన విషయం. గ్రామీణ నుంచి వచ్చే పిల్లలకు ఇక్కడ కోచ్ సురేంద్ర అన్న కావచ్చు, మిగతా ఈ ఖోఖో అసోసియేషన్ వారికి మా పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మా రిక్రియేషన్ క్లబ్ అంటే ఎన్నో విధాలుగా సోషల్ యాక్టివిటీస్కు మేము ఎప్పటికీ సహకరించి ముందుంటాం. దీనికి మా పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షులు ఆర్డీఓ గారు, అలాగే జనరల్ సెక్రటరీ పుట్ట సదానందం గారి ఆదేశాల మేరకు ఈరోజు 50,000 చెక్కు ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఈ ఖోఖో అసోసియేషన్ కు మా పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ ముందు ఉండి గ్రామీణ ఏదైతే క్రీడలకు ప్రోత్సహిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ మా రిక్రియేషన్ క్లబ్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈ కార్యక్రమంలో Peddapalli recreation club cultural secretary Edla Mahender, Dharmanna, Peddapalli kho kho association అధ్యక్షులు T Lakshmaiah, secretary doctor Velpula Kumar, organising secretary doctor Velpula Kumaraswamy, treasurer E Naresh తదితరులు.